మీ అందరికీ ఎగ్జామ్ బాగా రాయడానికి ఫ్యాట్లు ఇచ్చాను, బాగా రాయండి ఎగ్జామ్, మళ్ళీ మర్చిపోవద్దు.
నువ్వు వేరయ్యా.
ఏది ఒకటో ఏ ఒక్క క్వశ్చన్ కూడా వదలొద్దు. ముందుగా ఈ టెన్త్ క్లాస్ ఒకటి పాస్ అయితే మీరు జీవితం మొత్తం నాకు చూసుకోక్కర్లేదురా. రా ఫ్యాట్లు బాగున్నాయా చూస్తున్నాం ఇందా నుంచి ఏంటి తల ఊపరా అని చెప్పేది వినరా కొంచెం.
తెల్ల ప్యాడ్లే.
మరి బాగా చదివారా? ఎప్పుడు ఎగ్జామ్? ఎప్పుడు?
పదిహేడు సోమవారం.
మండే.
సోమవారం, మండే. ఏంటి ఎగ్జామ్? ఫస్ట్ ఎగ్జామ్ ఏంటి?
తెలుగు.
లాస్ట్ ఎగ్జామ్
సోషల్.
మధ్యలో?
సబ్జెక్ట్.
ఓకే సరే, ఇంకేంటి మరి మీ అందరికీ ఫ్యాట్లు కొన్నారా మీరు అందరూ?
లేదు.
కొనలేదా? పెన్నులు ఎందుకు కొనకపోతే ఏం చేస్తున్నారా?
కొనలా.
కొనాలి
రేపు
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
రేపు
నేను ఇస్తానన్నా. సరే, మీ అందరికీ ఫ్యాట్లు కొనిస్తా, ఇస్తా, అందరికి ఇస్తా.
ఓకే.
బాగా ఎగ్జామ్ బాగా రాయండి. All the best. Okay, all the best నాన్న. ఎగ్జామ్ బాగా రాయాలి. తెలుగు బాగా వచ్చా? నెక్స్టా? మస్తు వచ్చా? బో నన్ను బిర్రా కిరణ్, నేను బాగా రాస్తావా మరి? నన్ను బిర్రా. ఆల్ the best, బాగా రా ఎగ్జామ్. నాకు బాగా తెలుసులే, చేయమంటే ఊగుతుంది, కొట్టలే కొట్టలేరా. ఆల్ the best, బాగా ఎగ్జామ్, ఓకేనా? కుక్కలు తింటా కదా నువ్వు. Okay, all the best.
వాళ్ళకి మొత్తం ఇలా అంటే గుర్తుండిపోయింది.
నువ్వేంటి సెంటర్ వేసి తింటున్నావు? ఆల్ the best, బాగా ఎగ్జామ్, ఓకేనా? ఆల్ the best, exam బాగా రాయి. రా, నీది లైన్ తండా? ఇద్దరు లైన్ ఫ్యాట్లు ఇస్తాం మీ అందరికీ, ఓకేనా? బాగా ఎగ్జామ్ రాయాలి. ఆల్ the best, exam బాగా రాయి. ఓకే, బాగా ఎగ్జామ్ రాయి, మర్చిపోవద్దు.
Thanks అన్న.
All the best, all the best, exam బాగా రాయి. ఆల్ the best, exam బాగా రాయి. ఆల్ the best, exam బాగా రాయి. ఆల్ the best, exam బాగా రాయి. ఓకే, ఎగ్జామ్ బాగా రాయి. ఆల్ the best, ఓకేనా? బాగా రాసి మీ అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి. ఆల్ the best, exam బాగా రాయి. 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 ఎగ్జామ్
అమాస పుట్టుడు
చదువుకున్నావు బాగా? కన్ఫర్మా? ఎక్కడ సెంటర్? ఎక్కడ
సింటాన్స్.
సెంటర్సా? ఆలోచిస్తున్నావు ఏంట్రా?
అంటే
మర్చిపోయా.
మర్చిపోయావా? టెన్త్ క్లాస్ బాగా రాయి. ఇప్పుడు మర్చిపోతే మర్చిపోయావు, రేపు ఎగ్జామ్లో ఏది మర్చిపో మాకు, బాగా రాయి, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మీకు లైఫ్ మొత్తం ఎలా ఉంటుందంటే ఈ ఒకటి నుంచి టెన్ నైన్త్ దాకా చదివింది మొత్తం ఒక ఎత్తు అయితే ఈ టెన్త్ క్లాస్ ఒక ఎత్తు. ఈ ఎగ్జామ్ బాగా రాశారనుకోండి, next college Caller పైకి ఎగరేసుకొని
first step college king.
కింగ్ లాగా తిరగచ్చు.
కింగ్లా తిరగచ్చు. ఈ టెన్త్ క్లాస్ మాత్రం బాగా రాయండి. All the best. A exam కూడా మిస్ అవ మిస్ అవ్వకండి.